మహేష్ బాబు గారు అంటే ఎందుకు ఇంత లవ్?
లవ్ అంటే క్యూట్.
ఎప్పటి నుంచి ఫ్యాన్ మహేష్ బాబు గారు మీరు?
నేను దూకుడు రిలీజ్ అయినప్పటి నుంచి, నేను అప్పుడు ఫస్ట్ క్లాస్ ఉంటుండే.
మహేష్ బాబు అనుకోండి.
అంటే మీరు
చెప్పు చెప్పు.
గౌతమ్కి పెళ్లి చేసే ఆలోచనలు ఉంటే చెప్పండి.
ఏంటంటే మళ్ళీ చెప్పండి.
గౌతమ్కి ఎప్పుడు పెళ్లి చేస్తున్నారో చెప్తే మేము అప్పటిదాకా వెయిట్ చేస్తాం.
అందరు గౌతమ్లో చేసుకుంటే మా పవన్ లాంటి వాళ్ళు ఏమైపోవాలండి?
పవన్ ఎవరు?
అదో అలా హీరోలా ఉన్నాడు అబ్బాయి. సరే, ఓవరాల్గా ఏం చెప్తారు? గౌతమ్ అంటే బాగా ఇష్టమా మీకు?
యా, he's క్యూట్.
గౌతమ్ కాదు, డాడీ అంటే ఇష్టం.
అంత టాల్, హ్యాండ్సమ్, అంత హాట్ డాడ్ ఉంటే ఎవరు చేసుకోరు చెప్పండి.
ఓకే ఓకే,
డాడీ కోసమా గౌతమ్ కోసమా పెళ్లి చేసుకున్నాడు?
అంటే డాడీని చూసి గౌతమ్ని పెళ్లి చేసుకుంటావా?
Buy one get one offer.
Okay, మీకు మహేష్ బాబు గారు అంటే ఎందుకు ఇంత లవ్?
లవ్ అంటే క్యూట్.
ఎప్పటి నుంచి ఫ్యాన్ మహేష్ బాబు గారు మీరు?
నేను దూకుడు రిలీజ్ అయినప్పటి నుంచి, నేను అప్పుడు ఫస్ట్ క్లాస్ ఉంటుండే. పుట్టినా నేను ఎందుకుంటా అప్పుడు ఏదో 5 years ఉంటుంది.
ఓకే,
అని మైక్ పెట్టు.
అప్పుడు నేను పోలేదండి మూవీకి. పోతే
అంటే సినిమాలో చాలా సీన్స్ కూడా రిమూవ్ చేశారు, సాంగ్ కూడా రిమూవ్ చేశారు అని కూడా చాలా మంది ఫ్యాన్స్ డిసప్పాయింట్ అయ్యారు. మీకు ఎట్లా అనిపించింది?
ఇక్కడ చూడండి,
నేను అప్పుడు రిమూవ్ చేసినట్టు ఏం తెలీదు. అప్పుడు నేను చాలా చిన్నగా ఉండే కదా. ఇప్పుడు కూడా ఏం తెలియదండి దాని గురించి. ఓన్లీ ఎంజాయ్ చేయడం.
ఏదైనా డైలాగ్ చెప్పండి
అయినా స్క్రీన్ ప్రెజెన్స్ కావాలి అంతే, అది చాలు నాకు.
సినిమాలో, ఏదైనా డైలాగ్ చెప్పండి.
సినిమాలో ఏదైనా డైలాగా?
మీ దేవుడు సార్.